నేను దర్శకుల హీరోయిన్ను, అందుకే సక్సెస్ అవుతున్నా అంటోంది మిల్కీ బ్యూటీ తమన్నా. సినిమాల ఎంపికలో తను తీసుకునే జాగ్రత్తల గురించి చెప్తూ తమన్నా ఈ కామెంట్ చేసింది. అనుకున్నవన్నీ జరగవు, కావాలనుకున్నవన్నీ కుదరవు. ఈ సినిమాకు టాప్లో ఉంటే తర్వాత సినిమాకు డౌన్ అయిపోవచ్చు. అందుకే దర్శకులు క్యారెక్టర్ గురించి చెప్పినప్పుడు పూర్తిగా న్యాయం చేసేందుకే ప్రయత్నిస్తా, లేదంటే రేపు అవకాశం రాకపోవచ్చు కదా అని తమన్నా అంటోంది. ఒక్క మాటలో చెప్పాలంటే వచ్చిన అవకాశాన్ని నచ్చినట్టు మార్చుకోగలిగితే చాలు, సక్సెస్ అయినట్టే అని కూడా తమన్నా అంటోంది. దర్శకుల మాట విన్నాను కాబట్టే ఇన్ని సంవత్సరాలు హీరోయిన్ గా జర్నీ చేయగలిగానని చెప్పింది. ఇంత తెలివుంది కాబట్టే తమ్ము బేబీ stardom కంటిన్యూ చేయగలుగుతోంది. మిగతా హీరోయిన్లతో పోలిస్తే కాస్త ఎక్కువ సమయమే stardom ను ఎంజాయ్ చేస్తోంది. ఏమంటారు?
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.